చాలామంది ఇంట్లో ఉండి డైలీ 150 నుంచి 500 దాకా సంపాదించే మార్గాలు ఏంటో అడుగుతున్నారు. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకు ముందు వీడియోకి ఇది కంటిన్యూషన్. ఆన్లైన్లో డబ్బు సంపాదించడం అనేది ఈ డిజిటల్ యుగంలో సామాన్య ప్రజలకి, ముఖ్యంగా విద్యార్థులకి, హౌస్ వైఫ్స్కి, నిరుద్యోగులకి ఒక మంచి అద్భుతమైన అవకాశం. భారతదేశంలో ఆన్లైన్లో డబ్బు సంపాదించడానికి అనేక నమ్మదగిన మార్గాలు ఉన్నాయి. అంతకంటే ఎక్కువగా ఫ్రాడ్, ఫేక్ వెబ్సైట్స్, యాప్స్ ఉన్నాయి. ఇవి అడ్డుకోవడం గవర్నమెంట్కి కానీ, నిజమో కాదో తెలుసుకోవడం జనాలకు కానీ అర్థం కాదు. తమ కష్టార్జితాన్ని కోల్పోతారు ఈ వెబ్సైట్స్ ద్వారా. అయితే ఈ వీడియోలో మాత్రం చాలా జెన్యూన్ మార్గాలు, మనం డబ్బు కట్టకుండా కేవలం మన పని మెచ్చి మనకే డబ్బు ఇచ్చే మార్గాలు ఏంటో చూద్దాం. రోజుకు 300 నుంచి 700 దాకా సంపాదించుకోవచ్చు. ఇంకో ఇంపార్టెంట్ విషయం, ఏదైనా ఆన్లైన్ వెబ్సైట్లో జాయినింగ్ ఫీ, రిజిస్ట్రేషన్ ఫీ అని అడిగితే వెంటనే బయటకు వచ్చేయండి. అది ఫేక్ వెబ్సైట్, యాప్ అని గమనించండి. అలాంటి వాళ్ళు డబ్బులు కట్టాక మనల్ని బ్లాక్ చేసేస్తారు, ఇది గమనించండి. ఆన్లైన్లో డబ్బులు చెల్లించకండి. అద్భుతమైన జెన్యూన్ మార్గాలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మొదటి మార్గం చెగ్ ఇండియా వెబ్సైట్. ఇది అకాడమిక్ విద్యార్థుల కోసం సహాయం అందించే గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్ కంపెనీ. విద్యార్థులు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి, ఇదే ఇక్కడ పని. చెగ్ ప్లాట్ఫామ్లో అడిగే ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వాలి. సబ్జెక్ట్ బట్టి ఉంటుంది. ఎగ్జాంపుల్గా science, engineering, business, maths, health care వంటి సబ్జెక్టులు ఉంటాయి. మనకు నైపుణ్యమైన సబ్జెక్ట్లో ఆన్సర్ ఇవ్వడమే. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే చాలు, పెద్ద కష్టమేం కాదు. ఒక్కో ప్రశ్నకు 97 నుంచి 168 రూపాయలు చెల్లిస్తారు. అంటే రోజుకి 2 నుంచి 3 గంటలు పనిచేస్తే 17,000 నుంచి 37,000 దాకా సంపాదించుకునే ఆస్కారం ఉంది నెలకి. వెబ్సైట్స్కి వెళ్ళి ఎర్న్ విత్ చెగ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి డబ్బులు సంపాదించండి. రెండవ మార్గం సర్వేలు, మైక్రో టాస్కులు చేయడం. కొన్ని సర్వేలు, వీడియోలు చూడడం, యాప్లను టెస్ట్ చేయడం వంటి చిన్న చిన్న టాస్కులు కంప్లీట్ చేయడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. ఆ వెబ్సైట్స్ ఏంటంటే ఇన్బాక్స్ డాలర్స్, వైసెన్స్ అనే ప్లాట్ఫామ్లు ఇటువంటి అవకాశాలు అందిస్తాయి. ముందుగా ఈ సైట్స్లో సైన్అప్ చేసి ప్రొఫైల్ క్రియేట్ చేసుకొని మీ వయస్సు, ఆసక్తులు, ఇతర వివరాలు పూరించాలి. తద్వారా మీకు తగిన సర్వేలు అందుతాయి. లొకేషన్ బట్టి, ఆసక్తులను బట్టి సర్వేలు ఇస్తూ ఉంటారు. వాటికి తగ్గట్టు డబ్బులు ఇస్తూ ఉంటారు. డబ్బులు కూడా పేపాల్ ద్వారా చెల్లిస్తారు. నేను చెప్పింది నమ్మకపోతే గూగుల్లో ఇన్బాక్స్ డాలర్స్ రివ్యూస్ అని చూడండి. 5 రేటింగ్కి 4.2 రేటింగ్ ఉంటుంది. ఇది చాలా ఎక్కువ రేటింగ్. నమ్మదగిన వెబ్సైట్ కాబట్టి 33,000 మంది రేటింగ్ ఇచ్చారు. మూడవ మార్గం ఆన్లైన్ ట్యూటరింగ్. ఆన్లైన్ ట్యూటరింగ్ అనేది విద్యార్థులకు వారి సబ్జెక్ట్లో సహాయం చేయడం.
డౌట్స్ క్లారిఫై చేయడం. ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్లో ట్యూటరింగ్ చేయొచ్చు. ఒకప్పుడు ఇంటికి వెళ్ళి ట్యూషన్స్ చెప్పేటి వాళ్ళు, ఇప్పుడు అంత కష్టపడాల్సిన పని లేదు. ఆన్లైన్లోనే డైరెక్ట్ మన ఇంట్లో ఉండి ట్యూషన్స్ చెప్పొచ్చు. కొన్ని వెబ్సైట్స్ ఆ అవకాశాన్ని అందిస్తాయి. అవేంటంటే వేదాంటు, tutor.com అనే ప్లాట్ఫామ్లో ట్యూటర్గా చేరొచ్చు. మీకు బాగా తెలిసిన సబ్జెక్టులను ఎంచుకోండి. ఎగ్జాంపుల్గా మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ వంటివి. స్క్రీనింగ్ లేదా ఆన్లైన్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఒకవేళ సెలెక్ట్ అయితే గంటకు 300 నుంచి 500 దాకా ఫీజు తీసుకోవచ్చు ట్యూషన్స్ చెప్పి. నాలుగవ మార్గం, ఇది చాలా మంచి మార్గం, సింపుల్ అండ్ ఈజీ మార్గం. చాలా సెర్చ్ చేసి మీకు చెప్తున్నాను. మీకు గనక మంచి వీడియోస్ తీయడం వచ్చి ఉంటే చుట్టుపక్కల పరిసరాలు, చెట్లు, పక్షులు, మనుషులు, అడవుల వీడియోలు తీసి కొన్ని వెబ్సైట్స్లో ఆ వీడియోస్ని అమ్మవచ్చు. ఆ వీడియోస్ గనక వెబ్సైట్స్ ఓకే చేస్తే ఒక వీడియోకి 800 నుంచి 1000 రూపాయలు, అంటే నెలకి 50,000 సంపాదించే ఆస్కారం ఉంది. ఆ వెబ్సైట్స్ ఏంటంటే ఫ్రీవిక్, డ్రీమ్స్ టైమ్, షట్టర్ స్టాక్, గెట్టి ఇమేజెస్లు. ఆ వెబ్సైట్స్లో సైన్ అప్ అయ్యి ఎలిజిబిలిటీ పొందితే కనీసం నెలకు 40 నుంచి 50,000 దాకా సంపాదించే అవకాశం ఉంది. ఈ చెప్పిన 4 మార్గాలు అఫీషియల్ మార్గాలు. ప్రొఫెషనల్గా పనిచేస్తే చాలా డబ్బులు వస్తాయి, డబ్బు సంపాదించే ఆస్కారం ఉంది. ఇది చాలా జెన్యున్ మార్గాలు, నమ్మొచ్చు. వీటిల్లో గనక మీకు స్కిల్స్ లేకపోతే చాలా సింపుల్, ఈజీ, రోజుకి 150 నుంచి 300 దాకా సంపాదించే మార్గాలు ఉన్నాయి. కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడచ్చు, షేర్ చేయండి.